స్టేజ్ ఫోర్ మోకాళ్ల అరుగుదలకి నొప్పి లేకుండా కీళ్ల మార్పిడి ఆపరేషన్ చేయబడును. Doctor Ramesh Gajula, endoscopic spine ortho surgeon and pain physician, Panacea spine pain ortho and sleep centre, Uppal, Hyderabad.
Shri Santoshimata Siddipet Patelpura వీధిలోని శ్రీ సంతోషిమాత దేవాలయంలో ఆలయ ముప్పై మూడవ వార్షికోత్సవంలో గత రెండు రోజుల కింద అంగరంగ వైభవంగా నిర్వహించుకొని ముగించుకోవడం జరిగింది. మరి శ్రావణ మాసంలో పవిత్రమైన రోజు వరలక్ష్మి శుక్రవారము. మరి ఆ రోజైన ఈ రోజు ఇక్కడ సంతోషిమాత దేవాలయంలో భక్తులకు అధిక సంఖ్యలో ఇక్కడికి విచ్చేస్తున్నారు. మరి విచ్చేసినటువంటి భక్తులందరికీ కూడా ఇక్కడ ఆలయ సిబ్బంది పక్షాన కానీ, ఆలయ పూర్వ మండలి పక్షాన, పాలక మండలి పక్షాన కానీ ఇక్కడ ఏర్పాట్లు ఎవరికి ఎలాంటి ఇబ్బంది లేకుండా చేయడం జరిగింది. అందరూ కూడా క్రమశిక్షణగా భక్తులను దర్శనం చేసుకుంటున్నారు. మరి ఈరోజు ముఖ్యంగా ఉదయము అమ్మవారికి అభిషేకం నిర్వహించి అమ్మవారికి ప్రత్యేక అలంకరణ చేయడం జరిగింది. తదుపరి ఈ యొక్క కార్యక్రమంలో శ్రావణ మాసం పూర్తి రోజులలో భాగంగా ఇక్కడ సర్వదోష నివారణ హోమం నిర్వహిస్తున్నారు. ఇటు పూజా కార్యక్రమాలు అన్నిటికీ కూడా మన ఆలయ ప్రధాన అర్చకులు శ్రీ పొడిచేటి రామకృష్ణ గారు నిర్వహిస్తున్నారు. మరి అదే కాకుండా ఈరోజు హోమం తర్వాత కూడా ఇక్కడ కుంకుమ పూజలు సామూహికంగా నిర్వహించడం జరిగింది. మరి ఇక్కడ అదేవిధంగా ఈరోజు దాదాపు ఒక ఇరవై ఐదు నుంచి ముప్పై మంది భక్తులు కూడా ఉద్యాపన చెల్లించుకోవడానికి ఇక్కడికి విచ్చేసి ఉన్నారు. వారికి కూడా అంగరంగ వైభవంగా పూజలు నిర్వహిస్తున్నారు. మరి భక్తులు కూడా తండోపతండాలుగా వచ్చి ఇక్కడ కార్యక్రమంలో పాల్గొని అమ్మవారిని దర్శనం చేసుకుంటున్నారు. ఈరోజు వచ్చిన భక్తులందరికీ కూడా అన్నప్రసాదం అందజేయడానికి శ్రీ సంతోషి పార్వతి క్యాన్వసింగ్ వారు సహకరిస్తున్నారు. ఈ యొక్క ఆలయ పూర్వ చైర్మన్ గారు తమ్మిశెట్టి వీరేశం గారు వారి ఆఫీస్ ద్వారా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులందరూ కూడా విచ్చేసి ఈ యొక్క అమ్మవారిని దర్శనం చేసుకొని అమ్మవారి కృపకు పాత్రలు కావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నారు.
జై సంతోషి మాత, జై వాసవి. సిద్ధి సిద్దిపేటలోని సన్ సంతోషిమాత దేవాలయం ఆలయంలో ఈరోజు ఘనంగా కుంకుమార్చన చక్కగా నిర్వర్తించుకున్నాము. అధిక సంఖ్యలో మహిళలు ఆ అమ్మవారి దర్శనం చేసుకొని కుంకుమార్చన చక్కగా జరుపుకున్నాము. తదుపరి ఉద్యాపన కార్యక్రమం జరుగుతుంది. ఈరోజు వరలక్ష్మి శ్రావణ శుక్రవారం ఎంతో పవిత్రమైన రోజు. ఆ వ్రత వరలక్ష్మి వ్రత విధానంను ఆ మహిళలందరూ చక్కగా ఆచరించుకుంటున్నాము. చారుమతి దేవి ఏ విధంగా అయితే అమ్మవారి కలలో చెప్పి చారుమతి దేవికి సంకల్పాన్ని, వ్రత విధానాన్ని అమ్మవారు చెప్తుంది. చారుమతి దేవి అందరికీ, అత్తమామలకు, భర్తకు, ఇతర చుట్టుపక్కల పొరుగు వాళ్ళందరికీ వ్రత కథ విధానం గురించి అమ్మవారు నాకు కలలో వచ్చింది, ఆ వ్రతాన్ని మనం ఆచరించుకుందాము అని చెప్పి అందరికీ తెలియచేస్తుంది చారుమతి దేవి. అదేవిధంగా మేము ఈరోజు ఘనంగా జరుపుకుంటున్నాము. అమ్మవారి ఆశీస్సులు అందరికీ కలగాలని కోరుకుంటున్నాము.
శ్రీ సంతోషి మాత్రే నమః. పటేల్పూర్లో, సిద్దిపేట జిల్లాలో పటేల్పూర్లో వెలిసి ఉన్నటువంటి ప్రతిష్ఠ చేసినటువంటి సంతోషిమాత అమ్మవారి యొక్క ఆలయం ఈ శ్రావణ మాసంలో దేదీప్యమానంగా అమ్మవారు అనేక విధములైనటువంటి శాస్త్రంలో చెప్పినటువంటి పూజలన్నీ కూడా అందుకొని భక్తుల యొక్క కోరికలను తీర్చేటువంటి గొప్ప అద్భుత శక్తి కలిగినటువంటి మూర్తి మన సంతోషిమాత అమ్మవారు. మరి ఈ లోకంలో సంతోషిమాత అమ్మవారిని ఆరాధించినట్లయితే మరి మనందరికీ కూడా ఎంత సంపద ఉన్నా, ఎంత ఐశ్వర్యం ఉన్నా సంతోషం సుఖము లేకపోతే అది వ్యర్థమే కనుక అటువంటి సంతోషాన్ని ప్రసాదించేది అమ్మవారు కనుక ఈ అమ్మవారిని అనేకమైనటువంటి భక్తులు ఇక్కడ అమ్మవారిని ప్రార్థించి ఉపవాసాలుండి అలానే వ్రతాలు చేసుకొని అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రలవుతారు. అట్లానే ఈ శ్రావణ మాసంలో విశేషంగా ఈ పౌర్ణమి కంటే ముందు వచ్చేటువంటి శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతం అంటాం. ఈ వ్రతం రోజున అమ్మవారి యొక్క ఆలయంలో మనకి ఉదయం నాలుగు గంటలకి అభిషేక కార్యక్రమం, తర్వాత సహస్రనామ కుంకుమార్చన జరుగుతుంది. తర్వాత ఈ రోజున విశేషంగా మనకి మహాలక్ష్మి హోమాన్ని కూడా ఇక్కడ చేయడం జరిగింది. తర్వాత ఉదయం తొమ్మిది గంటలకి సామూహిక కుంకుమార్చన కార్యక్రమాలు ఇక్కడ నిర్వహించడం జరిగింది. తర్వాత మనకి ఇప్పుడు సామూహిక ఉద్యాపనలు, చాలామంది మహిళా మూర్తులు ఐదు వారాలు, పదకొండు వారాలు, పదహారు వారాలు, ఇరవై ఒక్క వారం ఉపవాసం ఉంటారు అమ్మవారికి పులుపు లేకుండా నియమంగా. ఆ వారాలు పూర్తయిన తర్వాత చివరి వారం రోజున ఇక్కడికి వచ్చి అమ్మవారిని ఆరాధించి వ్రతాన్ని ఆచరిస్తారు. ఈ వ్రతాన్ని ఆచరించినట్లయితే ఆ యొక్క ఉపవాస దీక్ష ఏదైతే ఉంటుందో అది సంపూర్ణమవుతుంది అని, దానివల్ల అమ్మవారికి వారు ఏదైతే కోరుకుంటారో ఆ కోరికలన్నీ కూడా అమ్మవారు ఇక్కడ నెరవేరుస్తుంది. కనుక వేల సంఖ్యలో మహిళా మూర్తులు ఇక్కడికి వచ్చి అమ్మవారిని దర్శించి వారి కోరికలన్నీ కూడా తీర్చుకునేటువంటి గొప్ప అద్భుతమైనటువంటి క్షేత్రం మన సిద్దిపేట జిల్లాలో ఉండేటువంటి ప్రముఖ సంతోషిమాత దేవాలయం. ఈ తెలంగాణ రాష్ట్రంలో అత్యంత మనకి పెద్ద మూర్తి మన సంతోషిమాత అమ్మవారు సిద్దిపేట జిల్లాలో ఉండడం మన అదృష్టంగా భావిస్తూ అనేకమైనటువంటి భక్తులందరికీ కూడా ఈ వరలక్ష్మీ వ్రతం యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరికీ స్వాగతాన్ని తెలియజేస్తూ జై సంతోషిమాత.
జై సంతోషి మాత. ఈ మాసము శ్రావణ మాసము ముత్తైదువలందరికీ చాలా శుభమైన మాసంగా అందరూ ఈ మాసంలో ప్రత్యేకమైన పూజలు, అలాగే ప్రతి మంగళవారం కానీ శుక్రవారం కానీ పసుబొట్లు, అమ్మవారి పూజలు ప్రత్యేకంగా చేయడం జరుగుతున్నది. అలాగే ఈ వరలక్ష్మి శుక్రవారము అందులో ఇంకా చాలా ప్రత్యేకత కలిగి ఉన్నది. అమ్మవారికి ప్రత్యేక కుంకుమ పూజలు, అలాగే పసుబొట్ల కార్యక్రమాలు అందరూ చాలా సంతోషంగా నిర్వహిస్తారు. అలాగే ఈ సంతోష్ మాత అమ్మవారి ఆలయంలో హోమము ఈ ముప్పై రోజులలో రో రోజు హోమము జరుపుతున్నారు. అలా అందరికీ మంచి జరగాలని చెప్పేసి ఈ హోమం జరుగుతున్నది. వీలైన వాళ్ళందరూ ఈ హోమంలో పాల్గొనవచ్చు. అలాగే అమ్మవారి కృపకు పాత్రలు కాగలరని ఇక్కడ ప్రతి ఒక్క ఆలయంలో, అమ్మవారు ఆలయాల్లో సిద్దిపేటలో కానీ ప్రతి ఎక్కడైనా కూడా అమ్మవారి ఆలయాలు కలకలలాడుతున్నాయి. ఎక్కడ చూసినా పండగ వాతావరణం కనబడుతుంది. అందరికీ శుభ శుక్రవారం.
ఇండియా పాకిస్తాన్ తాజా అప్డేట్స్ కోసం డౌన్లోడ్ చేసుకోండి ఆర్టీవీ లైవ్ యాప్.